అందరికీ నమస్కారం. Vijnaana bharatham యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు చూస్తున్నది అసాధారణమైన ఆశ్చర్యకరమైన విషయం. ఒక జీవి అంటే మనం ఎప్పుడు ఊహించని రకంగా తన చివరి గడువు, తన చావు వారం రోజుల ముందే తెలుసుకుంటుందంట. ఆ జీవి ఎవరో మీకు తెలుసా? అదే కోతి. అవును, కోతికి తన చావు ముందుగానే తెలిసిపోవటం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకోబోతున్నాం. ఇది కేవలం శాస్త్రీయ రహస్యమేనా, ఇంకా మరింత ఆధ్యాత్మిక నిజం ఉందా? అదే మీకోసం చెప్పబోతున్నా. మరి మొదలు పెడదామా? ముందుగా కోతుల గురించి కొద్ది తెలుసుకోవడం మంచిది కదా. కోతులు మనకు అత్యంత తెలివైన భావోద్వేగాలున్న జంతువులుగా తెలుసు. వాళ్ళు తమ చుట్టూ జరుగుతున్న విషయాలను బాగా గ్రహిస్తారు. సంశ్లిష్టమైన సమూహ జీవితం గడిపే కోతులు ఒకరికి ఒకరు సహాయం చేస్తూ ఉంటారు. అయితే ఒక ఆసక్తికర విషయం ఏంటంటే కోతులు తమ జీవితాంతం చివరి దశను ముందుగానే గ్రహించే సామర్థ్యం గలవి అని పరిశోధకులు గుర్తించారు. కొన్ని పరిశోధనలు చూపిస్తున్నాయి, కోతులు తమ చావు దగ్గర పడితే వారి ప్రవర్తనలో, సామాజిక సంబంధాలలో చాలా మార్పులు వస్తాయని. ఉదాహరణకి చావు దగ్గర పడిన కోతి తన సమూహాన్ని దూరంగా ఉంచుతుందంట. కొన్ని సందర్భాలలో కోతులు తాము త్వరలోనే మరణిస్తామని తెలిసి ఆ సమయం కోసం మానసికంగా సిద్ధమవుతాయి. మంచి మనకు అర్థం కాకపోయినా వారి శరీరంలో ఎలాంటి మార్పులు జరిగి వారి చైతన్యంపై ప్రభావం చూపుతున్నట్లు కనిపిస్తుంది. ఇది నిజమా? అల్లరి కోతులు కూడా మనిషిలా భవిష్యత్తును ఊహించగలవా? అవునండి, పలు పరిశోధనలు ఈ విషయాన్ని నిరూపించేందుకు ప్రయత్నించాయి. వాటిలో కొన్ని కోతులు ప్రవర్తన విశ్లేషాలు చూపిస్తున్నాయి. చావుకు కొన్ని వారాల ముందు వారి ఆచరణలు మారిపోతాయి. సెలవులు తీసుకోవటం, తినడం తగ్గించటం, సమూహాన్ని దూరంగా ఉంచుకోవటం, ఇది ఒక రకంగా మానసిక సిద్ధత కదా. ఇంకా ఒక రహస్యం ఏంటంటే కొన్ని కోతులు చావు దగ్గర పడితే తమ సమూహంలో మరొకరి కోతికి ఒక విధమైన సంకేతాలు ఇవ్వటం చాలా కనిపించింది. ఇంకా ఒక రహస్యం ఏంటంటే కొన్ని కోతులు చావు దగ్గర పడితే తమ సమూహంలోని మరొక కోతికి ఒక విధమైన సాంకేతికం ఇవ్వడం కూడా కనిపించింది. ఇది సహాయం కోసం మానవుల చరిత్రలతో పోలికలు చూపిస్తుంది. ఇది కేవలం శరీర సంబంధ సమస్య మాత్రమేనా? రహస్యభావం ఉందా? బహుశా కోతులలోని ఆధ్యాత్మిక పరిజ్ఞానం మనకు అర్థం కావడం లేదు. వారు జీవితం గురించి గాఢంగా ఆలోచిస్తున్నారని కూడా చెప్పవచ్చు. మనం కూడా మన చావు గురించి ఆలోచించగలిగితే ఆ కోతులకు కూడా ఆ భావన ఉండకూడదు.
ఇది ఒక సవాల్ మన మానవులకు కూడా. జీవితం ఎంత విలువైనదో మరణం కూడా ఒక భాగమే అనేది మనం గ్రహించవలసిన విషయం. ఇంకా ఒక ఆసక్తికరమైన విషయం చెప్పాలంటే, కోతులు తమ మృత్యువు గురించి తెలుసుకుని చివరి రోజుల్లో కొంతమంది ప్రత్యేక ప్రవర్తన చూపిస్తాయి. ఉదాహరణకి వారు ఎక్కువగా సమూహంతో ఉండి కొంతమంది కోతులు మాత్రమే ఒంటరిగా ఉండటం ఇష్టపడతారు. కోతుల వలె మనిషికి కూడా మరణ భయం లేదా మరణం తెలిసినట్లయితే మన ప్రవర్తన ఎలా మారుతుందో ఒక్కసారి ఆలోచించండి. అందరూ మీరేమనుకుంటున్నారు? కోతులకు నిజంగా తమ చావు ముందుగానే తెలుస్తుందంటారా? మీ మీరు ఈ రహస్యాన్ని తెలుసుకుని ఆశ్చర్యపోతున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. మరిన్ని అద్భుతమైన నిజాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత తెలుసుకుందాం మరి ఒక అద్భుతమైన కథతో. ధన్యవాదాలు.